సీఎం కేసీఆర్ కన్న కలను తండావాసులు నిజం చేస్తున్నారు. మా తండాలో మా రాజ్యం రావాలన్న ఆకాంక్షను నిజం చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్కు గిరిజనులు తమ తండాల్లో సర్పంచ్ ఎన్నికలను ఏకగ్రీవం చేస్తూ బహుమతి అందిస్తున్నారు. గ్రామాభివృద్ధి కోసం ఏకమవుతూ ఏకగ్రీవంగా సర్పంచ్ను ఎన్నుకుంటున్నారు. నాగర్ కర్నూలు జిల్లా గైరాన్ తండా వాసులు కూడా తమ సర్పంచ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి shekhara chary అందిస్తారు.
మా తండాలో మా రాజ్యం గత దశాబ్దాలుగా ఉన్నటువంటి గిరిజనపుత్రుల డిమాండ్. ఈ డిమాండు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన తర్వాత నెరవేర్చడంతో ఈ తండాల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో గ్రామాల గ్రామాలుగా ఏకగ్రీవం చేసుకుంటున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలోని చారగొండ మండలం గైరాన్ తండా అనే ఈ తండాలో ఏకగ్రీవం చేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు స్వచ్ఛందంగా యువకులు, తర్వాత మేధావులు, తర్వాత మహిళలు అంతా కూడా ఒక దగ్గర కూర్చొని గ్రామంలో ఏకంగా అంటే వాళ్ళు తీర్మానం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం ప్రస్తుతం గైరాన్ తండాలో ఉన్నాము. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అంటే వీళ్ళు ఏకగ్రీవం చేసుకున్నటువంటి సర్పంచ్ సుజాత గారు ఇక్కడ వాళ్ళతో పాటు గ్రామస్తులు, వాళ్ళకి సంబంధించిన వార్డు మెంబర్ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం, చెప్పండి, కేసీఆర్ గారు కన్నటువంటి కలలు మీ గ్రామంతోనే స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మీకు ఎట్లా అనిపిస్తుంది? తర్వాత మీకు అంటే ఈ అవకాశం ఎట్లా వచ్చింది అనుకుంటున్నారు?
గౌరవ కేసీఆర్ గారికి, మన గోల బాలరాజు ఎమ్మెల్యే గారికి అందరికీ నాకు ధన్యవాదములు. కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడినందుకు మా ఎస్టీ వచ్చింది కాబట్టి మహిళ రావడంతో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ, మా ఊరి వాళ్ళకందరికీ ధన్యవాదములు.
అంటే గ్రామ పంచాయతీ ఇప్పుడు అంటే కొత్తగా అయింది. అంతకుముందు మీ గ్రామ పంచాయతీ అంటే ఈ తండాలో పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక అంటే తండాలను కూడా గ్రామ పంచాయతీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ తండా ఎట్లా అభివృద్ధి చేద్దామనుకుంటున్నారు? ఎవరెవరు సహకారం కావాలనుకుంటున్నారు?
సార్ ఎమ్మెల్యే గారి సహకారంతోనే మా ఊరి ప్రజలు కూడా సహకరించాలి సార్.
మొత్తంగా చూసినట్టయితే ఇక్కడ గిరిజన మహిళలు అంటే వాళ్ళకు కొత్తగా నూతన గ్రామ పంచాయతీ ఏకగ్రీవం తీర్మానం చేసుకోవడంతో వాళ్లకు మాటలు రానటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మరి కొంతమంది ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్నటువంటి యువకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీకు అంటే నూతనంగా మీ రాజ్యం అంటే మీ తండాలో మీ రాజ్యం అనే నినాదము కేసీఆర్ కలలుగన్నటువంటి నినాదం మీరు సక్సెస్ చేశారు. ఇది ఏ రకంగా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషం ఉందండి. ఈరోజు మన కేసీఆర్ గారు చేసిన పథకానికి ఎంతో ఆనందం ఉంది మాకు. గిరిజన ప్రాంతానికి అంతకుముందు ఎవరు పట్టించుకునే నాదుడు లేకున్నాడు. కేసీఆర్ సార్ వచ్చినాక కొత్త గ్రామ పంచాయతీ ఇవ్వడం మాకు చాలా సంతోషం సార్. ఈరోజు పండుగ వాతావరణం ఉంది మా తండలో.
మొత్తంగా చూసినట్టయితే ఇక్కడ గ్రామ పెద్దలు అంటే కొంతమంది ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. పెద్ద మనిషి చెప్పండి, అంటే మీకు ఎందుకోసం ఇట్లా ఏకగ్రీవం చేసుకోవాలనుకున్నారు? తర్వాత దీంట్లో ఈ ఏకగ్రీవం చేయడానికి ఎవరెవరు సహకరించారు?
ఇది డెవలప్ కావాలని చిన్న తండ. తండలో ఏమి ఎంతముందు ఇప్పుడు కనీసంగా ఒక 50 సంవత్సరాలు కావచ్చు. 50 సంవత్సరాలతో మా ఎస్టీ వాళ్ళకి ఎవరు ఇక్కడ పట్టించుకోవాలి నాదుడు లేడు. కాబట్టి మన ప్రభుత్వం వచ్చినాక, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ గారు వచ్చారు.
కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మన నాయకుడు మన ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కానీ మన కేటీఆర్ కానీ ఈ తండ వాళ్లకు చాలా పట్టించుకోవాలి, ముందు తేవాలి అని భవిష్యత్తులో వచ్చినందుకు మా గ్రామ పంచాయతీ అలాగైనందుకు మేమే సంతోషపడి మనం ఇరువారు పెట్టుకుంటే మనకు వచ్చేది ఎంత? మేము కనీసంగా 398 ఓట్లే, 6 ఓట్లే మావి. మేము చిన్న ఒక ఎకరంగా చేసుకొని ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మేము చేసుకుంటే మన గ్రామ పంచాయతీ డెవలప్ అవుతుందని మేము గువ్వల బాలరాజు అన్న కూడా చెప్పడం జరిగింది.
సార్, ముఖ్యంగా మాకు కేసీఆర్ గారు ఒక తండా వైజ్గా అంటే వీళ్లకు ఏ అభివృద్ధి పనులు అందడం లేదు కాబట్టి వీళ్ళను గిరిజనులందరికీ ఒక తండా గ్రామ పంచాయతీ వైజ్గా చేస్తే వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ బాగుపడుతుందనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఒక గ్రామ పంచాయతీ వైజ్గా గ్రామ పంచాయతీ చేశారు. ఆయనకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. మరియు మన గువ్వల బాలరాజు గారు చాలా సహకారంతో మా గైరాన్ తండాను ఒక గ్రామ పంచాయతీ ఖచ్చితంగా పెట్టాలని చెప్పడం వల్ల మాకు ఈరోజు మా గ్రామ పంచాయతీ ఏర్పడింది. అందులో మేము ఇప్పుడు మా తండా ప్రజలందరం కలిసి మనం ఇంత చేసుకున్న ఒక గ్రామ పంచాయతీ చేపించుకున్నాము. ఒక చేపించుకున్న తర్వాత మనం డెవలప్మెంట్ కావాలంటే మనం పోటీ విధంగా వెళితే మనకు ఏమీ రాదు. అందుకోసం ఆలోచించి మనం ఏకగ్రీవం అయితే ఒక 10 లక్షలు గవర్నమెంట్ నుంచి, ఒక 10 లక్షలు ఎమ్మెల్యే దగ్గర నుంచి మాట్లాడి తీసుకొచ్చి ఒక 20 లక్షలతోటి మాకు చాలు. 20 లక్షలు రూపాయలు మా తండా డెవలప్మెంట్కి సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, మురికి కాలువలు కానీ మాకు అన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఏకగ్రీవం మా రోజు ఈరోజు మా వర్తావత్ సుజాత గారికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడము, వార్డ్ మెంబర్స్లను ఎన్నుకోవడం జరిగింది. ఇంత మంచి అవకాశము చేసుకున్న మా ప్రజలు, ఓటర్లు కానీ, మా ఆపోజిషన్గా నిలబడ్డ మా జగడు నాయక్ గారు కానీ, అందరికీ వాళ్ళందరూ ఒక ఆలోచన విధానం అనేది ఆలోచింప చేసి ఈ విధంగా చేసుకుంటే మనం డెవలప్ పడతాం. లేకపోతే మనం పోటీకి దిగితే ఒక మనదే డబ్బులు ఖర్చు అవుతుంది, మన 20 లక్షలు కూడా రావు. ఆ విధంగా ఆలోచన అందరికీ చెప్పడం వల్ల ఈరోజు ఈ విధంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా మంచిదని అనుకుంటున్నాం.
ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు ఎవరిని కదిలించినా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళ తరహాలో వీళ్ళని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలో పలు తండాలు కానివ్వండి, పలు గ్రామ పంచాయతీలు కూడా ఏకగ్రీవ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా కేసీఆర్ గారు కలలు కన్నటువంటి పల్లెలే దేశానికి పట్టుగొమ్మలు అని చెప్పేసి కేసీఆర్ ఏ విధంగా దృఢంగా నమ్ముతున్నారో ఆయన కలలను వీళ్ళు సాకారం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ తరుణ్తో Shekhara Chary, టీ న్యూస్, నాగర్ కర్నూలు జిల్లా.
బులెటిన్లో కూడా ఒక బ్రేక్ తీసుకుందాం. Stay with us.